హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు నేను మా లంచ్కి వచ్చేసి నేను గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను అండి. గోంగూర అయితే తీసుకొని ఓ రెండు మూడు కట్టలు వాటిని శుభ్రంగా కోసి కడిగి ఎండబెట్టామండి. వడబడ్డ తర్వాత గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. సగం వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేస్తాను ఈరోజు. మిగిలిన గోంగూర అయితే ఇంకా దాన్ని కొంచెం ఉప్పు వేసి ఉప్పు గోంగూర లాగా దంచేసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటే దాన్ని చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకోవచ్చండి ఉప్పు గోంగూర. ఇంకా సగం అయితే పక్కన పెట్టేసి సగాన్ని అయితే గోంగూర పచ్చడిలాగా చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్కి వచ్చేసి మా పాపకి పులిహోర చేశానండి. చింతపండు పులిహోర చేశాను. తనకు పెట్టేసి లంచ్ బాక్స్ పెట్టాను. ఇక మేము కూడా తినేసామండి. ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు కదా. ఇక మాకు మధ్యాహ్నం వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసి పుల్ల గోంగూర అండి ఇది, సారీ ఇంకా పుల్ల గోంగూర అండి ఇది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేసి అయితే చేస్తున్నానండి. అలాగే కారపొడి కూడా అయిపోయిందండి. ఎల్లిపాయ కారం కొంచెం కారపొడి తినే అలవాటు కదా మాకు. ఇక ఏంటంటే కారపొడి కూడా చేద్దామని చెప్పేసి కొన్ని ఎక్కువగా మిరపకాయలు తీసుకొని వేయించుకున్నానండి. వేయించుకొని ఇక వాటిని అందులోనే కొంచెం జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి వేసి వేయించానండి. వేయించి వాటిని సపరేట్గా తీసేసుకొని ఇంకా కొంచెం ఆరిందాకా పక్కన పెట్టేశానండి. ఈ లోపు ఏంటంటే కొంచెం గోంగూర కూడా కడిగి వడబెట్టాం కదా, దీన్ని కూడా కొంచెం ఆయిల్ వేసి ఇక దీన్ని కూడా మగ్గించుకున్నానండి. ఇది కూడా మగ్గాక ఏం చేస్తానంటే ఇది వేడారే లోపలనే ఎండుమిరపకాయలు వేయించుకున్నాను కదా, అందులోనే మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి అయితే వేసానండి. ధనియాలు అయితే అవైలబుల్గా లేవు, ఇంకా ఏం కాదులే అని చెప్పేసి ఇక మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి వేసి అయితే వేయించుకున్నాను. వీటిని అయితే మిక్సీ పట్టేస్తానండి. ఎందుకంటే మాకు కొంచెం కారపొడులు ఇడ్లీలోకి కానీ టిఫిన్లోకి అట్లోకి కానీ రైస్లోకి కానీ వేడివేడిగా తీ కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తినటం అలవాటు. కారపొడి లేకపోయాక ఇక కారపొడి దంచాలి దంచాలి అనుకుంటున్నానండి. ఇక తినాలనిపిస్తుంది కారపొడి అంటున్నారు టిఫిన్లోని. ఇక లేదు ఈరోజు పట్టేసి మిక్సీ పట్టేసి ఒక బాక్స్లో పెట్టేస్తే ఒక నెల అయితే వచ్చిద్దండి. ఇక అందుకే కొన్ని ఎక్కువగా వేయించుకున్నాను. చూడండి, అలాగైతే క్రంచీగా వేయించుకోవాలండి. వీటిని అయితే మిక్సీ పట్టుకుంటానండి. కొంచెం ఉప్పేసి మిక్సీ పట్టుకొని అంతలోకి గోంగూర వేడారిద్ది కదా, పక్కనే రైస్ కూడా పెట్టానండి. రైస్ కూడా ఉడుకుతుంది. ఎంతైనా లంచ్ టైం అయింది కదా, పన్నెండున్నర అయితే అవుతుందండి లంచ్ టైం. అందుకే అన్నం కూడా ఉడుకుతుందండి. పక్కనే గోంగూర అయితే మగ్గింది కదా, వేడారిద్దని గ్యాస్ అయితే ఆపేసానండి. ఈ లోపు ఏం చేస్తానంటే ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకొని సగం ఏం చేస్తానంటే ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేస్తానండి గోంగూర పచ్చడి కోసం. మిగిలిన కారపొడిలోనైతే ఇంకొన్ని వెల్లుల్లి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటానండి. ఇక చూడండి, తగినంత వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. ఎక్కువగా వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఏంటంటే ఈ కారపొడి అనేది ముద్దగా అయిద్దండి, తడిగా అయిద్ది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని రూమ్ టెంపరేచర్ కానీ ఫ్యాన్ గాలి కింద పెడితే ఒక ఒక రోజు ఒక పూట ఒక గంట రెండు గంటలు వేడారిపోద్దండి. పొడి పొడిగా అయితే దాన్ని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే ఒక నెల పాటు వచ్చిద్దండి. కారపొడి అయితే రెడీ అయిపోయింది కదా. గోంగూర పచ్చడి ప్రాసెస్ అయితే చేస్తున్నానండి. మిగిలిన కారపొడి మళ్ళీ మిక్సీ జార్లో పోసుకొని గోంగూర వేసుకొని ఇక దీన్ని అయితే కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నానండి. ఇక దీన్ని అయితే తాలింపు వేసుకుంటానండి. ఇక చూడండి, అలా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం వడబెట్టాం కదా, తొందరగా నలగట్లేదండి ఇదైతే.
ఇంకా ఆపాపి మిక్సీ పట్టేసుకున్నాను కచ్చా పచ్చాగా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకుంటున్నాను వేరే బాండీలో. బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత చూడండి తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నానండి. వేగేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని గోంగూర పచ్చడి ఉంది కదా మిక్సీ పట్టింది, ఇది వేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోద్దండి. వేడి వేడి గోంగూర పచ్చడి అయితే బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇంకా రైస్ అయిపోయింది కదా, అన్నం కూడా ఉడికింది, పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా. ఇక మా ఆయన గారు అయితే వస్తారు, ఆయనకైతే లంచ్ అయితే పెట్టేస్తానండి. ఓకేనా? మా లంచ్కి వచ్చేసి గోంగూర పచ్చడి అండి. మా ఆయన గారు వచ్చారు. ఇక చూడండి అన్నం అయితే పెడుతున్నానండి. అన్నం పెట్టి కొంచెం గోంగూర పచ్చడి వేసి కొంచెం నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. ఓకేనా? వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఓకేనా? మరి మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. మంచి కమ్మటి వాసన వస్తుందండి నెయ్యి అయితే ఫ్రెష్గా. దీంటైతే ఇంకా నిన్నే నెయ్యి అయితే కాచామండి. ఓకేనా? మంచి స్మెల్ అయితే వస్తుందండి నెయ్యి. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓకేనా? మరి మేమైతే తినేస్తామండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మరి తింటే మీ కర్రీస్ ఏంటి మాకు కామెంట్ చేయండి. మరి.